విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై ఒకటవ డివిజన్ శాంతినగర్ నందు పోలూరి బలరాం రేణుకుల వారి కుమారుడు పోలూరి దినేష్ పుట్టుకతోనే అంగవికలమైన సందర్భంగా వారి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అదనపు కార్యదర్శి తోట శ్రీనివాస్ వైద్య ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలను స్థానిక సమక్షంలో అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జననేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల ద్వారా మా కుటుంబం అన్ని రకాలుగా లబ్ధి పొందిందని, మేమంతా జగన్కి రుణపడి ఉంటామని వారు చెప్పిన మాటలు చాలా ఆనందాన్ని కలిగించాయన్నారు. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ విధానం ప్రవేశపెట్టి వైద్యుల్ని మాకు అందుబాటులో ఉంచటం, వికలాంగుల పింఛన్ పెంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా మొదటి తారీఖునే మాకు అందిస్తున్నారని వారు చెప్తున్న మాటలతో రానున్న ఎన్నికల్లో జగనన్న ప్రభంజనంతో అన్ని సీట్లు కైవసం చేసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలోని శాంతినగర్లో రేణుకా గారి కుమారుడైన దినేష్ బాబుకి ఫస్ట్ నుంచి పుట్టినప్పటి నుంచి కూడా మానసిక వికలాంగులుగా ఉన్నారు. ఆరోగ్యం సరిలేక మందులు అవి కొనే దానికి కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మన వాళ్ళు, మన సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి కూడా వీళ్ళ ద్వారా మనకు విషయం తెలియజేయడం జరిగింది. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏదో ఒక చేదోడుగా ఉంటుందని చెప్పేసి ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయము ఈరోజు చేయడం జరిగింది వారికి. దేనికో దానికి ఉపయోగపడతాన ఉద్దేశంతో మనం ఈ సహాయం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు బల్లం కిషోర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై ఒకటి డివిజన్ అధ్యక్షుడిని. ఇలాగా మా శాంతినగర్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని అయిన రేణుకా గారి కుమారుడు దినేష్ గారు మానసిక వికలాంగులుగా వాళ్ళు చిన్నప్పటి నుంచి బాధపడుతున్నారు. అనేక హాస్పిటల్ చూపించి ఆమె చాలా బాధపడుతుంది. ఈ మన జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాల్లో కూడా ఆమె పొందింది. జగన్ గారి దయ వల్ల కూడా ఇంతలా లాక్కొచ్చారు. ఇంకో ఫ్యామిలీ డాక్టర్ విధానం కూడా వాళ్ళకి కలిసి వచ్చిన అంశమే. అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదనపు కార్యదర్శి తోట శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఆయనకి అమ్మటిని స్పందించి ఆ మాతృమూర్తికి ఆయన రేణుకా గారికి పదివేల రూపాయలు చేయడం మాకు సంతోషకారణంగా ఉంది. ఇలాగే ప్రతి విషయంలోనూ నేనున్న మీకు అండగా అని ప్రతి విషయంలో ముందుంటమే కాకుండా అన్ని రకాలుగా మాకు చేయూతనందిస్తూ మాటలు చెప్పడమే కాదు చేతల్లో కూడా ముందుంట నిరూపించిన ఆ తోట శ్రీనివాస్ గారికి ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అదేవిధంగా రాను రోజుల్లో కూడా ఆయన ఈ నియోజకవర్గ పరిధిలో కూడా విస్తృతంగా పర్యటించి మా యొక్క కార్యకర్తలు కానీ ప్రజలు కానీ బాగోగులు చూసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆ మనస్ఫూర్తి దేవుని కోరుకుంటూ ఆ ఆశీర్వాదాలు అవన్నీ ఆ తోట శ్రీనివాస్ గారికి ఎప్పుడూ ఉండాలని, మమ్మల్ని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉండాలని, ఇదే విధంగా మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ తెలియజేసుకుని అలాగే జై జగన్, వర్ధిల్లాలి తోట శ్రీనివాస్ నాయకత్వం.